మనం ఎప్పుడు ఫాలో అయ్యే సోషల్ మీడియాలో సినీ సెలబ్రిటీలకు సంబంధించిన విషయాలు నెట్టింట్లో వైరల్ అవుతూ ఉంటాయి. అయితే కొన్ని వార్తల్లో ఎంత నిజముందో ఏమో మనకు తెలియదు, కానీ చిలవలు పలువలుగా గోరంతను కొండంత చేసి చూపిస్తున్న వార్తల్లో వచ్చిన వార్తల్లో నిజం లేదు అంటూ స్వయాన ఆ సెలబ్రిటీ కుటుంబ సభ్యులు కానీ చెప్తే కానీ విషయం తెలియనంతగా వైరల్ అవుతూ వచ్చింది. అలా పెద్ద సెన్సేషన్ ని క్రియేట్ చేసి ఓ పక్క సినిమా ఇండస్ట్రీనే పూర్తి ఆందోళనకి గురి చేసిన సంఘటనలో ఒకటి రీసెంట్ గా వెలుగులోకి వచ్చింది. మెగా బ్రదర్స్ తల్లిగారు అంజనా దేవి గారి ఆరోగ్య పరిస్థితి క్లిష్టంగా ఉందని హాస్పిటల్లో జాయిన్ చేశారు అంటూ వచ్చిన వార్త ఇప్పుడు ప్రతి ఒక్కరిని షాక్ కి గురి చేసిన వైనం. అసలు ఏం జరిగింది అన్న వివరాల్లోకి గనుక వెళ్ళినట్లయితే మెగాస్టార్ chiranjeevi గారు మెగా బ్రదర్స్ తల్లి అయిన అంజనాదేవి అనారోగ్యానికి గురైనట్లుగా ఓ వార్త వెలుగులోకి వచ్చింది. పైగా ఆవిడ తీవ్ర అస్వస్థకి గురి కావడంతోనే ఆవిడని హుటాహుటిగా అపోలో హాస్పిటల్కి తరలించి అక్కడ ట్రీట్మెంట్ అందిస్తున్నట్లుగా కూడా ఒక వార్త వెలుగులోకి రావడం, పైగా విషయం తెలిసిన వెంటనే ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎంగా ఉన్న pawankalyan గారు తన కేబినెట్ సమావేశాన్ని మధ్యలో వదిలేసి హైదరాబాద్కి హుటాహుటిగా బయలుదేరినట్లుగా కూడా ఎన్నో రకరకాల వార్తలు, వీడియోలు కూడా వైరల్ అవుతూ వచ్చాయి. మరోపక్క చూసుకున్నట్లయితే సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా కనిపించే ఉపాసన కొణిదెల సురేఖ గారు స్వయాన తన చేత్తో కొత్త ఆవకాయ పచ్చడి పెట్టడం, పైగా ఆవకాయని తన అత్తమ్మ గారు అయిన అంజనా దేవి గారికి దగ్గరుండి వడ్డిస్తూ అందరూ కలిసి చేస్తున్న ఆ ప్రమోషన్ వీడియో పెద్ద సెన్సేషన్ ని క్రియేట్ చేస్తూ ఉంటే, మరోపక్క అంజనా దేవి గారి ఆరోగ్య పరిస్థితి క్లిష్టంగా ఉందని అపోలో హాస్పిటల్లో జాయిన్ చేశారు అంటూ వచ్చిన వార్త అందరినీ కాస్తంత కంగారు పెట్టేలా చేసింది. మరి ఇలా ఎన్నో రకరకాల వార్తలు అంజనా దేవి గారి ఆరోగ్య పరిస్థితి గురించి వెలుగులోకి రావడంతోనే మెగా బ్రదర్స్ లో ఒకరైన నాగబాబు గారు సోషల్ మీడియాని వేదికగా చేసుకుని అంజనా దేవి గారి ఆరోగ్య పరిస్థితి గురించి అసలు విషయాన్ని బయటపెట్టారు. ఇక ఆయన చెప్పుకొస్తూ తన తల్లి ఆరోగ్య పరిస్థితి గురించి ఎన్నో రకరకాల వార్తలు వస్తున్నాయని, వచ్చిన వార్తల్లో ఎలాంటి నిజము లేదని, తన తల్లి ఎంతో ఆరోగ్యంగా ఉందని, దయచేసి ఇలాంటి తప్పుడు ప్రచారం చేయొద్దు అంటూ ఆయన పెట్టిన పోస్ట్ అందరికీ కాస్తంత ఊపిరిని పీల్చుకునేలా చేసింది. ఇక ఇదిలా ఉంటే ఆయన పెట్టిన పోస్ట్ కి నెటిజన్లు కూడా కమెంట్స్ పెట్టడం మొదలుపెట్టారు. ఎప్పుడైతే తన తల్లి పూర్తి ఆరోగ్యంగా ఉందని, దయచేసి తప్పుడు ప్రచారాన్ని నమ్మకండి అంటూ నాగబాబు గారు తన సోషల్ మీడియాని వేదికగా చేసుకుని అసలు విషయాన్ని బయటపెట్టారు. ఇక ఆ తర్వాత ఆయన ఫాలో అవుతున్న ఫాలోవర్స్, మెగా అభిమానులు, నెటిజన్లు అందరూ ఆరోగ్యంగా ఉన్న వాళ్ళని అనారోగ్యంగా ప్రచారం చేయడం సిగ్గుచేటు అంటూ మెగా ఫ్యామిలీకి పెద్ద దిష్టి తగిలింది, అందుకే ఇలా జరిగింది అంటూ రకరకాల కమెంట్స్ పెడుతూ అంజనా దేవి గారి పూర్తి ఆరోగ్యంతో ఉండాలని కోరుకుంటున్నాము అంటూ కమెంట్స్ చేస్తున్న వాళ్లే. అదండి అసలు సంగతి. అలా ఎన్నో రకరకాల విషయాలు సోషల్ మీడియాలో కథనంగా వెలుగులోకి వచ్చి వైరల్ అవుతున్న నేపథ్యంలోనే మెగా బ్రదర్స్ తల్లి గారు అంజనా దేవి గారి ఆరోగ్య పరిస్థితి క్లిష్టంగా ఉంది అన్న వార్త వెనక అసలు నిజాన్ని బయటపెట్టారు నాగబాబు గారు. ఇక లేటెస్ట్ గా వెలుగులోకి వచ్చిన ఈ విషయం ఇప్పుడు నెట్టింట్లో హల్చల్ చేస్తోంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి.
షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.